Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. Veg bread omelette three different వేస్లో చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో వాటిలో ఒకటి చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బ్రెడ్, పెరుగు, శనగపిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, కొత్తిమీర. ముందుగా ఒక బౌల్ తీసుకుని వన్ కప్ పెరుగు, త్రీ టేబుల్ స్పూన్స్ శనగపిండి, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు మరియు కారం, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వన్ టీ స్పూన్ జీలకర్ర మరియు కొత్తిమీర వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని ఒకవైపు ఈ విధంగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా బ్రెడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మరోవైపు కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో బోత్ సైడ్స్ కుక్ చేసుకోవాలి. అంతే, వెజ్ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ.